పాఠశాలలోని విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో మంచి పోషకాలతో కూడిన ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో పాఠశాలలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేశామని మండల విద్యాధికారి బిట్టు శ్రీను, ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం తెలిపారు. ఈ గార్డెన్లో పండే కూరగాయలను మధ్యాహ్న భోజనానికి వాడుతామని అన్నారు. గురువారం దామెర భీమనపల్లి మండలంలోని ప్రాథమిక పాఠశాల ఆవరణలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి బిట్టు శ్రీను, ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం, ఉపాధ్యాయులు మంజులత, సభావత్ వెంకట్ కుమార్ నాయక్, కొండ శ్రీనివాస్, మీనా విద్యార్థులతో కలిసి కూరగాయల విత్తనాలను నాటారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి బిట్టు శ్రీను, ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో మంచి పోషకాలతో కూడిన ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో పాఠశాలలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేశామని, గార్డెన్లో పండే కూరగాయలను మధ్యాహ్నం భోజనానికి వాడుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.